అందరికి శరణార్థి, నా పేరు లచ్చక్క. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఇవాళ r telugu ముచ్చట్లలో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయంటే, మూసీ పనులకు ఎవ్వరు అడ్డం వచ్చినా ఆగయన్న రేవంత్ సారు. మెరీనా హెయిర్ షోలో జనాలు మృత్యువాత. మోదీకి బదులు లేఖ రాసిన రేవంతం. రాష్ట్రాలలో పెరిగిపోతున్న పుష్పరాజులు. గిట్ల మీకోసం మంచి మంచి కొత్త ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక ముచ్చట్లేందో చూద్దాం పారి. అబ్బబ్బా, నిన్న మీటింగ్లో రేవంత్ సార్ ఇచ్చిన స్పీచ్ నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్. అవునుల్లా, అడ్విట్లలో ఒక్క మాటలు కూడా లేవు, అన్ని డైలాగులే. ఎవరన్నా మన రామన్న సంటి రైటర్ రాసిచ్చిండో లేకపోతే ఆయన మనుషుల ముందు నుంచే మెదిలిన మాటలో కానీ రేవంత్ సారు మూసి నది గురించి, సుందరీకరణ పనుల గురించి గొంతు దించుకొని గోన్ చేపటి దాకానైతే మస్తు ముచ్చట్లయితే చెప్పిండుల్లా. ఇక ముచ్చట్లేందో చూద్దాం పార్రి.
మూసీ సుందరీకరణ గురించి ఎవలకు తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో ఒక మీటింగ్లో మాట్లాడిన రేవంత్ సారు ఎవ్వరు కూడా అడ్డుపడిన మూసీ ప్రక్షాళన ఆగదని, మూసీ మురికిని వదిలిస్తామని గట్టిగానే చెప్పుకొచ్చిండు. ఎందుకు పబ్లిక్ను ఆగం పట్టిస్తున్నారు, మూసీ నిర్వాసితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసానైతే ఇచ్చిండు. గంగా, యమున, సరస్వతి లాంటి నదుల పేర్లను పెట్టుకుంటుర్రు కానీ మూసీ నది పేరు ఎవరు కూడా పెడతలేరని, అందుకు కారణం మూసీ నది అంటే మురికి కుప్పం అనే పేరు ముద్రపడిపోయిందని అన్నాడు. ప్రజలు నిరాశ్రయులవుతారని ప్రాజెక్టులు కట్టకుండా ఉంటారా? మల్లన్న సాగరు, కొండపోచమ్మ, గంధమల్ల రిజర్వాయర్లతో ఎవరి భూములు పోలేదా అని ప్రశ్నించిండు. మల్లన్న సాగర్ పరిధిలో రైతులను కొట్టి తొక్కించి బలవంతంగా ఖాళీ చేయించిన కేసీఆర్ కుటుంబం ఇప్పుడు పేదలను రెచ్చగొడుతుందని విమర్శలైతే చేసిండు. కేసీఆర్ కుటుంబ సభ్యులు ఏనాడైనా పేద ప్రజల గురించి ఏమన్నా చేసిర్రా అని రేవంత్ సారు కారు గుర్తులను గట్టిగానే నిలదీసిండు. అనవసర విమర్శలు పక్కన పెట్టి మూసీ నిర్వాసితులను ఎలా ఆదుకుందామో సలహాలు ఇవ్వండి అని విపక్షాలను కోరిండు. మీరు మల్లన్న సాగర్లో 14 గ్రామాలు ముంచి మల్లన్న సాగర్ రైతులను గుర్రాలు పెట్టి తొక్కిచ్చిండ్రు. ఎవరు అడ్డం వచ్చినా కానీ మూసీ రివర్ ఫ్రంట్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని రేవంత్ సారు ఈ మీటింగ్లనైతే అన్నాడు.
నువ్వు పోలీసులతో కొట్టించి గుర్రాలతో తొక్కించి కొట్టినావు కదా, ఇవాళ వాళ్ళందరినీ హక్కున పెట్టి చేర్చుకోవడానికి అధికారులను ఇండ్లు.
10 మంది ఒకటే కాడ పక్కపొంటి పక్కపొంటి ఉంటే గాలి ఆడక ఊపిరి కూడా ఆడదుల్లా. ఇక మొత్తానికి మనసున కూడా పట్టది. ఇక అటో ఇటో ఎటో దిక్కు పోయి పక్కకైతే నిలబడతాం. కానీ ఇక చైనాలో మెరీనా బీచ్లో ఓ ప్రదర్శన చూడడానికి 10 లక్షల మంది వచ్చిండ్రట. ఇక గంతమంది ఓకాడున్నాక ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా జరగకూడని ప్రమాదం అయితే జరిగిందుల్లా.
గా తమిళనాడు రాజధాని చెన్నైలోని మెరీనా బీచ్ లో ఐతారం నిర్వహించిన మెగా ఎయిర్ షో చూడటానికి ఉసుకే వస్తే రాలనంత జనం అయితే వచ్చిండ్రు. ఐఏఎఫ్ తన 92వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఎయిర్ షోనైతే నిర్వహించింది. ఐతారం మధ్యాహ్నం 1 గంటకే ప్రదర్శన అయిపోయినప్పటికీ సాయంత్రం దాకా ట్రాఫిక్ అయితే కొనసాగింది. దాదాపు 13 లక్షల మందికి పైగా ప్రజలు రైలు, మెట్రో, కార్లు, ఇతర బస్సులు, వాహనాల ద్వారా వేదిక వద్దకు ఏరుకొని ప్రదర్శన అయితే తిలకించిండ్రు. ఎయిర్ షో కోసం అతిపెద్ద సమావేశాన్ని ఆకర్షించినందుకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో ఈ ఈవెంట్ను నమోదైతే చేసిండ్రట. ఎయిర్ షో అయిపోయినాక ఎక్కడోళ్ళక్కడ తిరిగి వెళ్ళిపోతున్న టైంలా మద్రాస్ సెంట్రల్ రైల్వే స్టేషన్ వద్ద తొక్కిసలాట అయితే జరిగింది. డీహైడ్రేషన్ కారణంగా దాదాపు 265 మంది ఆసుపత్రిలో చికిత్సనైతే పొందుతున్నారు. రైల్వే స్టేషన్కు ఒక్కసారిగా వేలాది మంది చేరుకోవడంతో తొక్కిసలాట జరిగి ప్రాణ నష్టం కూడా జరిగింది. నలుగురు మృతి చెందడంతో పాటు వందలాది మంది గాయాల పాలయ్యిండ్రు. ఈ ఘటన జరిగిన వెంటనే పోలీసులు, ఉన్నతాధికారులు అప్రమత్తం అయిండ్రట. మృతదేహాలను పోస్ట్మార్టం కోసం స్థానిక ఆసుపత్రికి, గట్లనే క్షతగాత్రులను చికిత్స కోసం స్థానిక ఆసుపత్రులకు తరలించిండ్రు. మృతులను శ్రీనివాసను, కార్తికేయను, జాన్ బాబు, దినేష్ గా గుర్తించిండ్రు. అప్రమత్తమైన పోలీసులు, ఇతర శాఖ అధికారులు వెంటనే గాయపడిన వారిని, అస్వస్థకు గురైన వారిని ఆసుపత్రికి తరలించిండ్రు. కానీ ఏందో ఏమోనుల్లా వినోదం కోసం పోయి విగత జీవుల లెక్క అయితే మిగిలిపోయిండ్రు.
ఈ మధ్య డాన్సులు చేసిన రాజకీయ నాయకులు మస్తు ఫేమ్ అవుతుండ్రుల్లా. ఆంధ్ర అంబటి కాడికెళ్ళి మొదలుపెట్టి మొన్న మల్లారెడ్డితో సహా చాలా మంది అలా డ్యాన్సులతోటి జనాలను అయితే మెప్పించుకున్నారు. ఇక ఆ లిస్టులో కోమటిరెడ్డి సారు కూడా చేరిండుల్లా. మస్తు బిజీగా ఉండే మంత్రి సారు ఒక మంచి కార్యక్రమానికి వచ్చి 4 మంచి ముచ్చట్లు అయితే చెప్పిండు. ఇక ముచ్చట్లేందో తెలుసుకుందాం పారి.
మంత్రి కోమటిరెడ్డి సారు డీజే టిల్లు పాటకు మొత్తం దుమ్ము దుమ్ము డ్యాన్స్ అయితే వేసిండు. గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ సంస్థ run for Grace skin for life అనే నినాదంతో గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించిన గ్లోబల్ క్యాన్సర్ రన్ 2024ను కోమటిరెడ్డి సారు జెండా ఊపి ప్రారంభం అయితే చేసిండు. ఈ సందర్భంగా మంత్రి సారు మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి చిన్న పెద్ద ఆడ మొగ అనే తేడా లేకుండా లక్షలాది మంది జిందగీని నాశనం చేస్తుందని అన్నాడు.
ఇక మాట వెహికల్ మాట మా చేయి సర్కారు డిజిటల్ హెల్త్ కార్డులను అందించడమే కాకుండా క్యాన్సర్ వ్యాధి కట్టడికి అనేక చర్యలు చేపడుతుందని చెప్పుకొచ్చిండు. క్యాన్సర్ మహమ్మారిని ఆళ్ల పొద్దుగాల గుర్తిస్తే తగ్గించుకోవచ్చునని డాక్టర్లు నిపుణులు మొత్తుకుంటున్నారు. కానీ పబ్లిక్లో సరైన అవగాహన లేకపోవడం బట్టి వ్యాధి ముదిరి జనాల పానాలను తీస్తుందని ఆవేదన అయితే వ్యక్తం చేసిండు. అటెన్కా అందట్లా ఉత్సాహాన్ని నింపడానికి డీజే టిల్లు పాటకు నృత్యం చేసి యువతను ఉత్సాహపరచడంతో పాటు జెండా ఊపి run for grace cancer foundation వారు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ వేసుకుంటా ప్రజలను క్యాన్సర్ బారిన పడకుండా అవగాహన కల్పించడంతో పాటు నిరుపేదలకు చికిత్స సాయం అందించడం అభినందనీయమని అన్నాడు. క్యాన్సర్ను కట్టడి చేసేందుకు అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉందని అన్నాడు. అటెన్కా డీజే టిల్లు పాటలకు డ్యాన్స్ చేసి రన్కు హాజరైన యూత్లో ఉత్సాహాన్ని నింపిండు. ఎప్పుడు సీరియస్గా కనిపించే కోమటిరెడ్డి సారు సరదాగా స్టెప్పులేయడంతో అంతా ఆసక్తిగా గమనించిండ్రు. ముందస్తు పరీక్షలతోనే క్యాన్సర్ను కట్టడి చేద్దామని మంత్రి సారు జనాలకు పిలుపునిచ్చిండు.
ఎక్కతక్క మత్తుల మునిగి మంచిగున్న బతుకులను ఆగం చేసుకొని ఆళ్ళ పొద్దుగాల యమలోకానికి పోవడానికి ఎగిరితంగున్నోళ్ళు అట్లనో ఇట్లనో ఎట్లనో చేసి గంజాయి కొనుక్కొని గదినికైతే బానిస అవుతుండ్రు. ఇక అడ్డదారులల్లో అడ్డదిడ్డంగా పైసలు సంపాదించుకోవచ్చనే బట్టే బాతుగాళ్ళు గంజాయి స్మగ్లింగ్ చేస్తూనే ఉన్నారు. ఇక రెండు రాష్ట్రాలను గంజాయి రహిత రాష్ట్రాలుగా చేద్దామని పెద్దసార్లు ఎన్ని పైరోవలు చేసినా ఎన్నో కాడ బత్తాలు బత్తాలు గంజాయి అయితే పట్టుబడుతూనే ఉంది. ఇక ఆంధ్రాలో ఎంత గంజాయి దొరికిందో చూద్దాం పార్రి.
ఆంధ్రలో మల్లో మలక గంజాయి బ్యాచ్ కలకలం రేపింది. బెజవాడలోని కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర టీఆర్ఐ తనిఖీలు చేయంగా రెండు బండ్లల్లా భారీ గంజాయి అయితే పట్టుబడ్డది. ఇక ఈ గంజాయిని తరలిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలిపిండ్రు. చిన్నగా మెల్లగా మొత్తం 1,61,00,000 విలువైన 880 కిలోల గంజాయిని సీజ్ చేసినట్లు అధికారులు అయితే వెల్లడించిండ్రు. ఇక ఇది ఇట్లుండగా విజయవాడలో ఈ మధ్య గంజాయి పట్టివేత కేసులు ఏకతక్క పెరుగుతున్నాయని పోలీసులు అయితే మీడియా ముఖంగా చెప్పుకొచ్చిర్రు. 2 నెలల కిందట మాచవరం, సూర్యారావుపేట, భవానీపురం, కృష్ణలంక పరిధిలో 15 మందిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించిండ్రట. గాల నుంచెల్లి 90 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకొని ఒక 2 కిలోల బండిని కూడా సీజ్ చేసిండ్రట. ఇక ఏపీలో గంజాయి మత్తును వదిలించేందుకు విజయవాడ కమిషనరేట్ పరిధిలో సిపి రామకృష్ణ స్పెషల్ ఫోకస్ పెట్టినట్టయితే తెలిసింది. ఏసీపీ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేసిర్రు. గట్లనే జోనల్ స్థాయిలోనూ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గంజాయి కట్టడి కోసం అన్ని విధాలుగా శ్రమిస్తున్నట్టు తెలిసింది.
చూసిర్రు కదుల్లా r telugu muchatlu ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి కదా. రేపు గిదయ్యాలకు గిక్కనే కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండుర్రి r telugu. శనార్థి.